అన్న నమస్తే అన్న.
నమస్తే, చెప్పండి
అన్న ఓ బీసీ బిడ్డ ఒక, ఎందుకంటే ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వం పైనే తిరుగుబాటు చేసి తర్వాత పేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు పేదలు అభివృద్ధి చెందుతారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో పోయి పోయినటువంటి ప్రశ్నించే గొంతుగా సడన్గా తిరుగుబాటు చేసింది, ఇది కారణం తెలుసుకోవచ్చు అన్న?
అన్న. ఆడ వెలమాధిపత్యం ఎక్కువైపోయింది. ఫస్ట్ నా ఇప్పుడు ఒక ప్రతిపక్షంలో ఉన్నోడు ప్రభుత్వం డిస్టర్బ్ చేస్తే వన్ వే కేసులు కావాలి, కానీ మనోళ్ళు వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటే మనోళ్ళ మీద కేసులు చేస్తాడండి. మా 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 భూమి పోయింద్రా అని వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళని పిలిచి వాళ్ళ మీద కేసు చేసుడు ఏందన్న రైతుల మీద?
అదే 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 అవునవును.
అంటే ఇది తెలవాలి, సమాజానికి తెలవాలనే రాజీనామా చేసిన. ఇట్లాంటి పార్టీలో ఎవడు ఉంటాడు ఇట్లా చేస్తే?
అదే అదే అన్న ఒకటి చాలామంది ఏమంటారంటే ఇప్పుడు మైనంపల్లి గారికి ఇప్పుడు మన మల్కాజ్గిరిలో రాధాకృష్ణ యాదవ్ దగ్గర తిరుగుబాటు అయిపోయింది, అక్కడ దుకాణం బంద్ అయిపోయింది.
అవును
ఇప్పుడు సిద్దిపేటలో కూడా వెన్నుముక అంటే ఇప్పుడు అన్నకెళ్ళి వచ్చిన తర్వాత కూడా చక్రధర్ గౌడ్ ఉన్న తర్వాత కూడా ఆయనకు బలమైన క్యాడర్ ఏర్పడింది అక్కడే సిద్దిపేటలో. మీ మీరు ఉండడం వల్ల మీ కార్యకర్తలు మీ అనుచరులను చూసుకొని వాళ్ళు ఇప్పటి వరకు ఒక యుద్ధాన్ని ప్రకటించారు మొత్తం మీద అయితే సిద్దిపేట.
అవును,
ఇప్పుడు మీరు అక్కడ నుంచి పార్టీ నుంచి పోవడం వల్ల ఆయనకు చాలా ఇబ్బందులు, ఎందుకంటే అక్కడికి అడుగుపెట్టే అవకాశం లేదనిపిస్తుంది మొత్తం మీద అయితే.
పెట్టడు అని పెట్టనీయమని.
అదే అదే మొత్తానికైతే ఇంకోటన్నా ఇప్పుడు బీసీ నినాదం అనేది గట్టిగా స్టార్ట్ అయిపోయింది, మనందరికీ తెలుసు.
అవునన్న అవును.
బీసీ నినాదం స్టార్ట్ అయిపోయింది కాబట్టి మీరు ఒక పార్టీలో చేరాలనుకుంటున్నారా లేకుంటే ఎక్కడ న్యూట్రల్గా ఉండి
లేదు లేదు లేదన్న, ఒక కొద్ది రోజులు మన వాళ్ళ కోసం తిరిగి మన వాళ్ళ కోసం పనిచేస్తా.
అన్న?
అది ఏ పార్టీ అయినా కానీ మనం ఒక కాజ్ కోసం పనిచేయాలనేది ఇప్పుడు పెట్టుకున్న ప్రస్తుతానికి.
ఇంకొకటన్నా మీరు గవర్నమెంట్ అది ప్రభుత్వం అధికారంలో ఉన్న పార్టీ పైన తిరుగుబాటు చేయడం గల ధైర్యం ఏందన్న మీది?
ధైర్యం ఏందన్న, తప్పును తప్పు అనాలంటే మనిషి అయితే చాలు, దానికి ధైర్యం ఏముందన్న? మా అన్నం పెట్టే రైతుకు నష్టం జరుగుతుంటే నేను చిన్నది అన్నమే కాబట్టి రేపు డబ్బు డబ్బులైతే తినం కదా అన్న.
అవునవును
ఇప్పుడు డబ్బులే తినాలనుకుంటే బీఆర్ఎస్ అంత గొప్ప పార్టీ ఇంకొకటి లేదు, అద్భుతంగా చూసుకుంటది.
అవును
కానీ మనకు వద్దనుకోనే కదా, అప్పుడైనా రైతుల కోసమే అన్నా, ఇప్పుడైనా రైతుల కోసమే అన్నా. ఇప్పుడు నా స్వార్థం చూసుకోవాలనుకుంటే మూడేళ్ళు గవర్నమెంట్ ఉంది, హ్యాపీగా చూసుకుంటారు నన్ను. ఇదేమైనా పల్లికి చెంచాగిరి చేస్తే నాకంటే మంచివాడు ఎవడు ఉంటాడు అన్న ఆయన దగ్గర?
అవునవును అదే అదే
కానీ అట్లా చేయలేదు కదా. అన్యాయంగా భూములు గుంజుకుంటే ఎవడైనా ఊపుకునేది లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి మాత్రం సంతోషిస్తాడు ఈ విషయాన్ని? వాడు చేసింది కరెక్ట్ చక్రధర్ గారు అంటాడు.
మీరు ఒకసారి చెప్పేది ఉండేమో సేమ్ కన్నా ఇట్లా జరిగింది తెలుగు.
ఎవరు ఆడ ఆయన జైపాల్ రెడ్డికి ఫోన్ చేసి మైనంపల్లి చక్రధర్ గారికి అపాయింట్మెంట్ ఇవ్వద్దని చెప్పిండు. అంటే ఆ వ్యవస్థలో నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేపట్టినప్పుడు నా నిరసన అనేది ప్రజల లోపలనే చూపిస్తా అని సభ్యత్వానికి రాజీనామా చేయడం అంటే వాళ్ళు సిగ్గుతోటి చచ్చిపోవాలి.
Hundred percent.
అది నాకేం సిగ్గుమాలిన పని కాదు, నా గౌరవాన్ని పెంచింది అది.
అవునవును
ఏముందన్నా, బీసీలు అద్దుకొని గుండెకు పెట్టుకుంటారు నాలాంటి కొట్లాడటం.
అవును.
మరి భయం ఏముంది? ఇప్పుడు ఈ ఎదవలకు కట్టే ఫ్లెక్స్ ఏదో రేపు బీసీ ఉద్యమం కోసం కడతా.
ఎస్. ఇంకొకటి అన్న, చాలామంది ఏమంటారంటే బీజేపీలో పోతున్నాడు పలానా టీఆర్ఎస్లో పోతున్నాడు, వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నాడు?
తప్పు. నో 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 నో, అస్సలు బీ అసలు బీఆర్ఎస్ లేదు, కాంగ్రెస్ లేదు, బీజేపీ లేదు, ఓన్లీ బీసీ ఉద్యమం తప్ప ఇంకొక ఆలోచన లేదు.
మొత్తం మీద అయితే కాబోయే లీడర్, ఎందుకంటే ఇప్పుడు బీసీ ఉద్యమం గట్టిగా బలపడితే బీసీల compulsory reservation forty two percent అన్నారు. దాని ప్రకారంగా పోతే ఇప్పుడు ఎట్లాగా నూట పంతొమ్మిది ఉన్నాయి కాబట్టి ఫ్యూచర్లో నూట యాభై నూట యాభై రెండు కాన్స్టిట్యూన్సీ ఏర్పడతాయి.
ఖచ్చితంగా బీసీ బిల్లు కూడా బీజేపీ చేస్తుంది, మనలతో కాని పని అది. రేపు ఫ్యూచర్ లో అది పై లెవెల్లో హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. నూట యాభై పై చిలుకు సీట్లు అయితే బహుజనులకు మంచి అవకాశాలు ఉంటాయి. ఆ క్రమంలో మంచి లీడర్లను తయారు చేయాలి. ఈ మోచేతి నీళ్లు తాగే పద్ధతి మనకు వద్దు అని ఒక చైతన్యపరిచే కార్యక్రమంలోనే నేను భాగస్వామి కావాలనుకుంటున్నా.
ఇంకొకటి అన్న, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు సమర్థిస్తున్నారా అన్న దానికి?
అంటే మూమెంట్ మంచిదే, అది నిజమైన అబద్ధమైన మూమెంట్ అనేది. ఇప్పుడు గతంలో తెలంగాణ తీసుకొద్దాం చేద్దామని ఏదో వాళ్ళ అవసరాలకు పార్టీలన్నా అది నిజమైంది, ఒకనొక అనివార్యమైంది. ఇది కూడా అనివార్యం అవుతుంది అని ఆశపడుతుంది అంతే.
మొత్తం మీదైతే బీసీల పక్షాన్ని నిలబడతాని యుద్ధం చేస్తే ప్రకటిస్తానని మీరైతే
ఖచ్చితంగా ఇక మీదట ప్రతి బీసీ ఆత్మగౌరవం కోసం కొట్లాడుతా. ఎక్కడైనా ఎవడైనా బీసీలను అవ అవహేళన చేసిన అవమానించిన Chakradhar from the Telangana first voice ఉంటది
అదే బీసీలు అంటే బడుగు బలహీన వర్గాల కోసం మొత్తం మీద.
హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా.
ఓకే ఓకే thank you అన్న.
Thank you thank you.
మొత్తం మీద అయితే మన చక్రధర్ అయితే సిద్దిపేట నుంచి అయితే ఒక యుద్ధమే ప్రకటించిండు. మొత్తం మీద అయితే మైనంపల్లి కబ్జాలు చేసి ప్రజలను చాలా రకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు కాబట్టి నేను ప్రభుత్వం ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకుపోయినా, సీఎం దృష్టికి కూడా తీసుకుపోయినా, కానీ నాకు అపాయింట్మెంట్ ఇవ్వలేదని చెప్పేసి ఉద్దేశంతో నేను రాజీనామా చేసిన. నా రాజీనామా కూడా వాళ్ళకి తెలవాలి. కానీ ఫ్యూచర్లో భూ కబ్జాలు చేసి సిద్దిపేటను మొత్తం ఖరాబ్ చేసి మొత్తం రౌడీలను పెట్టి చెంచాలను పెట్టి బెదిరింపే ప్రయత్నం చేస్తే మాత్రం చక్రధర్ గౌడ్ అంటాడు అస్సలు ఊరుకోడని చెప్పేసి గట్టిగానైతే చెప్తున్నాడు. మొత్తానికైతే బీసీలు అయితే మేల్కొలవాలి. బీసీలు మేల్కొని ఎందు ఎందుకంటే చాలామంది గరీబ్ వాళ్ళు ఉన్నారు, గరీబ్ వాళ్ళు కావచ్చు, బీసీలు కావచ్చు, ఎస్సీ ఎస్టీలు కావచ్చు, బడుగు బలహీన వర్గాల కోసం పోరాటం అయితే స్టార్ట్ అయిపోయింది మొత్తం మీద మొత్తానికైతే. ఇక సిద్దిపేటలో అయితే నెక్స్ట్ ఫ్యూచర్లో ఫ్యూచర్లో కంపల్సరీ కాన్స్టిట్యున్సీ కింద పెరిగినప్పుడు మాత్రం అయితే ఇది మంచి అవకాశం ఉంటుంది. ఈయన ఎప్పటి నుంచో చూస్తున్నాం చక్రధర్ అన్నని, చాలా మంది కోసం పేదల అన్న మాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అన్న దగ్గరికి పోతే కంపల్సరీ అన్న హెల్ప్ చేస్తాడు, సహాయం చేస్తాడు. ఈ రోజే కాదు, చాలా సంవత్సరాల నుంచి బీసీల కోసం కాదు పేద ప్రజల కోసం గొంతెత్తి మాట్లాడుతుండు, వాళ్ళ కోసం ఎక్కడికైనా పోతుండు చాలా వరకు కూడా. కానీ ఈ రోజు అన్న కూడా తిరుగుబాటు మొదలైంది కాబట్టి ఇక ఇక్కడ నుంచి అయినా ఖబర్దార్, ఎందుకంటే భూ కబ్జాలు చేసి మొత్తం ఏదైతే ప్రభుత్వం మా కంట్రోల్లో ఉంది, మేము ఏం చెప్తే నడుస్తాం అనుకుంటే మాత్రం అయితే అసలు ఆటలు సాగవు. మొత్తానికి కూడా ఒక వికెట్ అయితే ఒక బలమైన వికెట్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే వెళ్ళిపోయిందని చెప్పుకోవాలి. ఇప్పటి నుంచి అయినా కనీసమైన ఈ కాంగ్రెస్ పార్టీ అధికారులైనా కావచ్చు, ఒక ప్రభుత్వం అయినా సరే ఒక్కసారి ఆలోచించండి, మీ నియోజకవర్గాల్లో ఏం జరుగుతుంది, మీ మీ నాయకులు ఏం చేస్తారు, వాళ్ళు గెలవకపోయినా కానీ అక్కడ ఆటలు ఆడుతున్నారు. అటువంటి వాళ్ళని గమనించి మీరు కాపాడుకుంటేనే, మీరు గమనించినట్టయితే మీ పార్టీని కాపాడుకోవచ్చు. లేకపోతే భవిష్యత్తులో ఇంకా మూడేళ్ళు కూడా మీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఉండదని చెప్పేసి మనం అందరం అనుకుంటున్నాం. ఇట్లా వికెట్లు ఇంకా వికెట్లు పోతుంటే ఇక అసలు ఏడికెళ్ళి ఉంటుంది? అది ఉంటుంది? అది ఉండదు.
ఏడుంటుంది?
ఎందుకంటే గల్లాలు చింపుకుంటూ కండలు పెంచుకొని షర్ట్లు ఎగిరేసుకున్న వాళ్ళు నాయకులు కాదు. పేదలు ఏదైనా అన్యాయం జరిగితే వాళ్ళ దగ్గరికి పోయి మా సమస్యలు ఇది ఉందని తెలుసుకొని హెల్ప్ చేసిన వాళ్ళే నిజమైన లీడర్లు.
నిజమైన నాయకుడు.
ఇలాంటి వాళ్ళు మంచి మంచి వాళ్ళు అంత వెళ్ళిపోతారు శంకర్. ఫ్యూచర్లో చాలా కష్టమవుతుంది.
అధిక అధికారం పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారంటే అసలు సమస్యలు ఉంటేనే కదా
వాస్తవానికైతే అన్న చెప్పినట్టు ఏంటంటే ఇంకా మూడేళ్ళు ఉంది. ఈయన సొంత స్వార్థం ఆలోచిస్తే ఆ మూడేళ్లలో ఇంకా ఏదో ఆయన చేసుకోవచ్చు, ఎదగొచ్చు కూడా.
చేసుకోవచ్చు. ఆయన వ్యక్తిగతంగా ఏదైనా చేసుకోవచ్చు.
కానీ నిజంగా చాలా గ్రేట్.
గ్రేట్.
ఎందుకంటే ఇది ఒక సమస్య కళ్ళ ముందు జరుగుతుంది. నేను నేను తప్పు చేస్తున్నా, ప్రభుత్వం తప్పు చేస్తే ఈయన తప్పు చేసినట్టుగా భావించింది కాబట్టి రాజీనామా చేసిండు. ఇలాంటి వాళ్ళు చాలామంది బీసీ బిడ్డలు మీ కళ్ళ ముందు మన వర్గాలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి రాజీనామాలు ప్రకటించండి. అప్పుడే మన మన మనుగడకి బాగుంటుంది.